బీఆర్ఎస్ పార్టీ కీలక నేత, గజ్వేల్ నియోజకవర్గ BRS party incharge Vanteru Pratap Reddy మాతృమూర్తి వంటేరు వజ్రమ్మ గారు మరణించారు. కొద్ది రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న వజ్రమ్మ హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ కన్నుమూశారు. జగత్పూర్ మండలంలోని దౌలాపురం గ్రామంలో అంత్యక్రియలు నిర్వహించనున్నారు కుటుంబ సభ్యులు. వజ్రమ్మ మృతికి బీఆర్ఎస్ నేత హరీష్ రావు, పలువురు బీఆర్ఎస్ నేతలు, జిల్లా నాయకులు సంతాపం తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న BRS working president KTR Vanteru నివాసానికి వెళ్లారు. ఆయన మాతృమూర్తి వంటేరు వజ్రమ్మ భౌతికానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వంటేరు ప్రతాప్ రెడ్డి గారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. వారికి తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. కేటీఆర్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు, అలాగే కొత్త ప్రభాకర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి వంటేరు ప్రతాప్ రెడ్డిని పరామర్శించారు. బీఆర్ఎస్లో కవిత సస్పెన్షన్ వ్యవహారం ప్రారంభమైన నాటి నుంచి వంటేరు ప్రతాప్ రెడ్డి వార్తల్లో నిలిచారు. 2018 ఎన్నికల్లో హరీష్ రావుపై ఆయన చేసిన ఆరోపణల వీడియోను కవిత వర్గీయులు వైరల్ చేస్తున్నారు. కేసీఆర్ను ఓడించేందుకు ఆర్థిక సహాయం చేస్తానని హరీష్ రావు తనకు చెప్పాడని వంటేరు చెప్పినట్టుగా ఆ వీడియోలో ఉంది. ఈ వీడియో అంశాన్ని కవిత సైతం తన ప్రెస్ మీట్లో ప్రస్తావించారు. హరీష్ రావు కేవలం తనతో పాటు కేటీఆర్, కేసీఆర్ను కూడా ఓడించేందుకు కుట్ర చేశాడని ఆమె ఆరోపించారు. ఈ వీడియోనే ఇందుకు సాక్ష్యమన్నారు ఆమె. అయితే ఈ విషయంపై వంటేరు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆ సమయంలో తాను మాట్లాడింది పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేశారు. రాజకీయాల్లో నిలదొక్కుకోవడానికే తాను ఆరోపణలు చేశానన్నారు. ఇక చాలా రోజుల క్రితమే తాను ఈ విషయాన్ని ఒప్పుకున్నానని ఆయన గుర్తు చేశారు. కొందరు దద్దమ్మలు ఆ పాత వీడియోలను ఇప్పుడు కావాలని తిప్పుతున్నారని ధ్వజమెత్తారు. సోషల్ మీడియాలో మాత్రం ఈ వీడియోలు అయితే పెను వైరల్ అవుతున్నాయి. ఈ సమయంలో ఆ సన్నాసులకు చెప్పులతో సన్మానం చేస్తానంటూ ఆయన వార్నింగ్ ఇచ్చారు. వంటేరు ప్రతాప్ రెడ్డి విషయానికి వస్తే టీడీపీతో ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశారు. చాలా సీనియర్ రాజకీయ నాయకుడైన తెలంగాణలో మెదక్ జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా, రైతు విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా వివిధ హోదాల్లో పనిచేశారు. ఆనాడు చంద్రబాబుకి నమ్మిన వ్యక్తిగా ఉన్నారాయన. 2009, 14 ఎన్నికల్లో గజ్వేల్ నుంచి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా దిగారు. అయితే ఓటమి పాలయ్యారు ఆయన. 2018 ఎన్నికల ముందు రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్లో చేరి ఆ పార్టీ నుంచి బరిలోకి దిగారు. ఆ ఎన్నికల్లో కూడా ఓటమి పాలయ్యారు. తర్వాత బీఆర్ఎస్ గూటికి చేరారాయన. ఇక 2019లో ఆయన్ను ఫారెస్ట్ డెవలప్మెంట్ చైర్మన్గా నియమించింది ఆనాటి కేసీఆర్ సర్కార్. ప్రస్తుతం గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా కూడా ఆయన కొనసాగుతున్నారు.